కురుక్షేత్ర రణరంగాన 16వ రోజున జరిగిన అశ్వత్థామ భీమసేనుల యుద్ధం గురించి ధృతరాష్ట్రునికి సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడని వైశంపాయనుడు జనమేజయునికి ఇలా తెలుపుతున్నాడు. అన్ని వైపుల నుండి పాండవ సేన పరాక్రమిస్తూ ఉండగా అందులకు కౌరవసేన భయపడి పారిపోతూ ఉంటే అశ్వత్థామ ఒక్కడే మహాబలుడైన భీముణ్ణి త్వరితంగా ఎదుర్కొన్నాడు. అప్పుడు వారిద్దరూ తలపడటం దేవాసుర యుద్ధంలో వృత్తాసురుడు మహేంద్రుడు తలపడినట్లు ఘోరంగా ఉన్నది. అశ్వత్థామ తన అస్త్ర ప్రయోగ పాటవాన్ని ప్రదర్శిస్తూ చాలా తొందరగా ఒక బాణముతో భీముణ్ణి గాయపరిచాడు. మానవుల మర్మస్థానాలు తెలిసినవాడు, అస్త్ర ప్రయోగంలో నిపుణుడైన అశ్వత్థామ మళ్ళీ భీముణ్ణి 90 పదునైన బాణాలతో కొట్టాడు. అశ్వత్థామ వేసిన పదునైన బాణాలు తగిలిన భీముడు యుద్ధ భూమిలో కిరణాలతో కూడిన సూర్యునిలాగా విరాజిల్లాడు. తర్వాత భీముడు చక్కగా ప్రయోగించిన 1000 బాణాలతో అశ్వత్థామను కప్పివేసి సింహనాదం చేశాడు. అప్పుడు యుద్ధంలో అశ్వత్థామ బాణాలతో భీముని బాణాలను ఎదుర్కొన్నాడు. తర్వాత నవ్వుతూ భీముని నుదుట ఒక బాణాన్ని నాటాడు. వనంలో మదించిన ఖడ్గమృగం ముఖాన కొమ్మును దాల్చినట్లు అశ్వత్థామ వేసిన బాణాన్ని భీముడు నుదుట ధరించాడు. తర్వాత యుద్ధంలో భీముడు నవ్వుతూ ప్రయత్నశీలి అయిన అశ్వత్థామపై నుదుట తగిలేటట్లుగా 3 బాణాలు వేసి గాయపరిచాడు. ఆ బ్రాహ్మణుడు నుదుట నాటుకున్న బాణాలతో వర్షాకాలంలో వానతో తడిసిన 3 శిఖరాలు గల పర్వత శ్రేష్టంలాగా శోభిల్లాడు. తర్వాత అశ్వత్థామ 100 బాణాలతో భీముణ్ణి పీడించాడు. అయితే తీవ్రంగా వీచే గాలి పర్వతాన్ని వలె అవి భీముణ్ణి చెలింపజేయలేదు. ఈ రీతిగానే భీముడు అశ్వత్థామపై పదునైన వందల కొలది బాణాలు వేసిన జలప్రవాహం పర్వతాన్ని వలె కంపింపజేయలేకపోయాడు. మహారథులు, వీరులు, బలాధీకులై ఉత్తమ రథాల మీద ఉన్న వారిద్దరూ పరస్పరం ఘోరమైన, తీవ్రమైన, భయంకరమైన బాణాలతో కప్పివేసుకుంటూ ప్రకాశించారు. వారు ఇద్దరు ఒకరిని ఒకరు శ్రేష్టమైన బాణాలతో తప్పింపజేస్తూ ఉంటే బాగా ప్రకాశిస్తున్న ఇద్దరు సూర్యులు తమ కిరణాలతో తప్పింపజేస్తున్నట్లుగా ఉన్నారు. ఆ మహాసంగ్రామంలో ఒకరిని ఒకరు ప్రతీకారం చేసుకొనటానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారు నిర్భయులై పరస్పరం అస్త్రాలను ధ్వంసం చేస్తున్నారు. బాణాలే కోరలుగా, ధనుస్సులే ముఖాలుగా గల దుర్దర్శులు నరశ్రేష్ఠులైన వారిద్దరూ యుద్ధ రంగంలో పెద్ద పులులలాగా సంచరించారు. బాణాలతో అంతటా కప్పబడిన వారిద్దరూ ఆకాశంలో మేఘాలు కప్పివేసిన సూర్య చంద్రులలాగా కనిపించకుండా ఉన్నారు. తర్వాత శత్రువులను అణచివేసే వారిద్దరూ ఒక్క క్షణంలో మేఘ సమూహం తొలగిన తర్వాత కనిపించే అంగారక బుధ గ్రహాలలాగా ప్రకాశించారు. వారిద్దరి మధ్య యుద్ధం దారుణంగా జరుగుతూ ఉండగా అక్కడనే అశ్వత్థామ భీముడు తనకు కుడివైపు అయ్యేటట్టుగా చేశాడు. భయంకరమైన వందల కొలది బాణాలతో, వర్షధారలతో పర్వతాన్ని వలె భీముణ్ణి ముంచివేశాడు. శత్రువు యొక్క ఆ విజయ లక్షణాన్ని భీముడు సహించలేకపోయాడు.
కురుక్షేత్ర రణరంగాన 16వ రోజున జరిగిన అశ్వత్థామ భీమసేనుల యుద్ధం గురించి ధృతరాష్ట్రునికి సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడని వైశంపాయనుడు జనమేజయునికి ఇలా తెలుపుతున్నాడు. అన్ని వైపుల నుండి పాండవ సేన పరాక్రమిస్తూ ఉండగా అందులకు కౌరవసేన భయపడి పారిపోతూ ఉంటే అశ్వత్థామ ఒక్కడే మహాబలుడైన భీముణ్ణి త్వరితంగా ఎదుర్కొన్నాడు. అప్పుడు వారిద్దరూ తలపడటం దేవాసుర యుద్ధంలో వృత్తాసురుడు మహేంద్రుడు తలపడినట్లు ఘోరంగా ఉన్నది. అశ్వత్థామ తన అస్త్ర ప్రయోగ పాటవాన్ని ప్రదర్శిస్తూ చాలా తొందరగా ఒక బాణముతో భీముణ్ణి గాయపరిచాడు. మానవుల మర్మస్థానాలు తెలిసినవాడు, అస్త్ర ప్రయోగంలో నిపుణుడైన అశ్వత్థామ మళ్ళీ భీముణ్ణి 90 పదునైన బాణాలతో కొట్టాడు. అశ్వత్థామ వేసిన పదునైన బాణాలు తగిలిన భీముడు యుద్ధ భూమిలో కిరణాలతో కూడిన సూర్యునిలాగా విరాజిల్లాడు. తర్వాత భీముడు చక్కగా ప్రయోగించిన 1000 బాణాలతో అశ్వత్థామను కప్పివేసి సింహనాదం చేశాడు. అప్పుడు యుద్ధంలో అశ్వత్థామ బాణాలతో భీముని బాణాలను ఎదుర్కొన్నాడు. తర్వాత నవ్వుతూ భీముని నుదుట ఒక బాణాన్ని నాటాడు. వనంలో మదించిన ఖడ్గమృగం ముఖాన కొమ్మును దాల్చినట్లు అశ్వత్థామ వేసిన బాణాన్ని భీముడు నుదుట ధరించాడు. తర్వాత యుద్ధంలో భీముడు నవ్వుతూ ప్రయత్నశీలి అయిన అశ్వత్థామపై నుదుట తగిలేటట్లుగా 3 బాణాలు వేసి గాయపరిచాడు. ఆ బ్రాహ్మణుడు నుదుట నాటుకున్న బాణాలతో వర్షాకాలంలో వానతో తడిసిన 3 శిఖరాలు గల పర్వత శ్రేష్టంలాగా శోభిల్లాడు. తర్వాత అశ్వత్థామ 100 బాణాలతో భీముణ్ణి పీడించాడు. అయితే తీవ్రంగా వీచే గాలి పర్వతాన్ని వలె అవి భీముణ్ణి చెలింపజేయలేదు. ఈ రీతిగానే భీముడు అశ్వత్థామపై పదునైన వందల కొలది బాణాలు వేసిన జలప్రవాహం పర్వతాన్ని వలె కంపింపజేయలేకపోయాడు. మహారథులు, వీరులు, బలాధీకులై ఉత్తమ రథాల మీద ఉన్న వారిద్దరూ పరస్పరం ఘోరమైన, తీవ్రమైన, భయంకరమైన బాణాలతో కప్పివేసుకుంటూ ప్రకాశించారు. వారు ఇద్దరు ఒకరిని ఒకరు శ్రేష్టమైన బాణాలతో తప్పింపజేస్తూ ఉంటే బాగా ప్రకాశిస్తున్న ఇద్దరు సూర్యులు తమ కిరణాలతో తప్పింపజేస్తున్నట్లుగా ఉన్నారు. ఆ మహాసంగ్రామంలో ఒకరిని ఒకరు ప్రతీకారం చేసుకొనటానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారు నిర్భయులై పరస్పరం అస్త్రాలను ధ్వంసం చేస్తున్నారు. బాణాలే కోరలుగా, ధనస్సులే ముఖాలుగా గల దుర్దర్శులు నరశ్రేష్ఠులైన వారిద్దరూ యుద్ధరంగంలో పెద్ద పులులలాగా సంచరించారు. బాణాలతో అంతటా కప్పబడిన వారిద్దరూ ఆకాశంలో మేఘాలు కప్పివేసిన సూర్య చంద్రులలాగా కనిపించకుండా ఉన్నారు. తర్వాత శత్రువులను అణచివేసే వారిద్దరూ ఒక్క క్షణంలో మేఘ సమూహం తొలగిన తర్వాత కనిపించే అంగారక బుధ గ్రహాలలాగా ప్రకాశించారు. వారిద్దరి మధ్య యుద్ధం దారుణంగా జరుగుతూ ఉండగా అక్కడనే అశ్వత్థామ భీముడు తనకు కుడివైపు అయ్యేటట్టుగా చేశాడు. భయంకరమైన వందల కొలది బాణాలతో, వర్షధారలతో పర్వతాన్ని వలె భీముణ్ణి ముంచివేశాడు. శత్రువు యొక్క ఆ విజయ లక్షణాన్ని భీముడు సహించలేకపోయాడు.
అప్పుడు భీముడు కూడా గమన ఆగమనాది మండలాకారంగా తిరగటంతో అశ్వత్థామ తనకు కుడివైపు వచ్చేటట్లుగా చేశాడు. మండలాకారంగా తిరుగుతూ అనేక విధాలైన పరిభ్రమణాలతో ఆ పురుష సింహుల మధ్య భయంకర యుద్ధం జరిగింది. ధనుస్సులను పూర్తిగా వంచివేసిన బాణాలతో వారు ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. ఒకరిని ఒకరు చంపుకోవటానికి చాలా ఎక్కువ ప్రయత్నం చేశారు. యుద్ధంలో ఒకరిని ఒకరు విరధులను చేయటానికి ప్రయత్నించారు. తర్వాత మహారథుడైన అశ్వత్థామ మహా అస్త్రాలను ప్రకటన చేశాడు. భీముడు కూడా ఆ అస్త్రాలతోనే వాటిని ధ్వంసం చేశాడు. పూర్వం సర్వ ప్రజల సంహారానికి ఘోరమైన గ్రహ యుద్ధం జరిగినట్లు వారిద్దరి మధ్య భయంకరమైన అస్త్ర యుద్ధం జరిగింది. వారి ఇరువురి బాణాలు రాసుకోవటం వల్ల అక్కడ నిప్పు రవ్వలతో ప్రదీపించే బాణ అగ్ని జనించింది. అది రెండు సేనలను దహించసాగింది. అక్కడ అప్పుడు ఆకాశంలో సంచరిస్తున్న సిద్ధులు వారిలో ఒకరితో ఒకరు ఇలా అనుకోసాగారు, ఈ యుద్ధం ఇంతకుముందు జరిగిన యుద్ధాలను మించిపోయింది. ఆ యుద్ధాలు అన్నీ కూడా ఈ యుద్ధంలో 16వ పాలు కూడా కావు. ఆహా, ఏమి పరాక్రమసారం! ఆహా, వీరిద్దరి శరీర సౌష్ఠవం ఎంత గొప్పది! వీరిద్దరూ యుద్ధ భూమిలో కాలాంతక యములలాగా కనిపిస్తున్నారు అని సిద్ధులు చెప్పుకునే మాటలు ఎన్నోసార్లు వినిపించాయి. అక్కడ కూడి ఉన్న దేవతల సింహనాదాలు కూడా వినపడ్డాయి. రణరంగంలో ఆశ్చర్యకరమై ఊహాతీతమైన వారి యుద్ధం చూసి సిద్ధచారణ సమూహాలకు ఆశ్చర్యకరం అయింది. అప్పుడు దేవతలు, సిద్ధులు, పరమర్షులు అశ్వత్థామ బాగుబాగు, భీమా చాలా బాగుంది అని వారిద్దరినీ పొగుడుతూ పలికారు. ఆ శూరులు ఇద్దరు పరస్పరం అపకారం చేసుకుంటూ కోపంతో కన్నులు పెద్దవి చేసి ఒకరిని ఒకరు చూసుకున్నారు. కోపంతో వారి కన్నులు ఎరుపెక్కాయి. కోపంతో పెదవులు వణుకుతున్నాయి. కోపంతో వారు పండ్లు కొరుకుతున్నారు. కోపంతో వారు పెదవులు కొరుక్కుంటున్నారు. ఆ మహారథులు యుద్ధ భూమిలో బాణాలే జలధారలుగా, శస్త్రాల కాంతులే మెరుపులుగా బాణవర్షంతో ఒకరిని ఒకరు కప్పివేసుకుంటున్నారు. క్రోధపూర్ణులైన అశ్వత్థామ భీములు ఇద్దరు బాణాలు తీసుకొని ఒకరిని ఒకరు చంపుకోదలిచి వేగంగా వాటిని ప్రయోగించుకున్నారు. సేనాగ్రభాగంలో ఆ రెండు బాణాలు వెలుగులు వెదజల్లుతూ సమీపింప వీలు కానివై వజ్రవేగంతో వారికి తగిలి గాయపరిచాయి. చాలా వేగంగా తగిలిన ఆ బాణాల దెబ్బల వల్ల మహావీరులైన అశ్వత్థామ భీములు తమ రథాల మీద పడిపోయారు. అశ్వత్థామ మూర్ఛ పొందాడని తెలిసి సారథి సర్వ సైన్యాలు చూస్తూ ఉండగా రథాన్ని రణరంగం నుండి బయటికి నడిపాడు. అలాగే శత్రు సంతాపకుడైన భీముడు ఎన్నోసార్లు స్మృతి తప్పటం వల్ల యుద్ధ భూమి నుంచి ఆయన రథాన్ని సారథి ప్రక్కకు నడిపాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున అశ్వత్థామ భీముల యుద్ధం అను 15వ అధ్యాయము.